9 లక్షల కోట్ల రూపాయల అప్పు మాత్రమే ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకోటి, నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో కూడా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 మధ్య ఉన్న హయాంలో కానీ 2019 నుంచి 24 మధ్య ఉన్న అప్పులు ఎవరు ఎక్కువ చేశారు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తక్కువ చేసిందని చెప్పి చెప్పడం జరిగింది. అసలు ఈ సబ్జెక్ట్ అది కాదనుకోండి, ఆయన చెప్పారు కాబట్టి నేను దానికి ఆన్సర్ చెప్తున్నాను.
ఎస్.
నెక్స్ట్ ఈవీఎంస్ గురించి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎక్కడా కూడా దీని మీద ఒక మాట కూడా ఇప్పటి వరకు మాట్లాడింది లేదు. కానీ గ్రౌండ్ లెవెల్లో కౌంటింగ్కి వెళ్ళిన వాళ్ళు కానీ
అంటే వారు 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 ముఖ్యమంత్రిగా రాజీనామా చేసేటప్పుడు చేసినటువంటి ఒక కామెంట్ అయితే మీరు అన్నదాంతో సింక్ అవుతున్నటువంటి పరిస్థితి. అలా ఇలా మాట్లాడి ఉండకపోవచ్చు, బట్ ఏదో జరిగింది, ఎక్కడో ఎవరో మోసం చేశారంటే అది ప్రజలు చేశారా, లేకపోతే కూటమి వైపున ఉన్నటువంటి పార్టీలు చేశాయా, లేకపోతే కేంద్రంతో ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తి గల
అదే నేను ఈవీఎంల గురించి చెప్తున్నాను సార్. ఇప్పుడు ప్రజలు చేశారా ఈవీఎంలు చేశారా అనేది ఆయన
ఎస్ డైరెక్ట్గా అనకపోయినప్పటికీ కూడా వారి వ్యాఖ్యలు ఇండైరెక్ట్గా మేము మోసపోయాం, ఏదో జరిగింది అనేటువంటిది ఒక ఇండైరెక్ట్గా చేసినటువంటి కామెంట్ కింద చూడకూడదా మనం?
నేను చూశానండి, నేను ఎందుకు చూడలేదు, చూశానండి. ఈ రోజున ఇంత డౌట్ రావడానికి కారణం యాక్చువల్గా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ వాళ్ళు చాలా క్లియర్ కట్గా వాళ్ళు చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో 12.5% ఆఫ్ ఓటింగ్ ప్రకటించిన జూన్ అదే మన 17C ఫామ్స్కిను వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆ రోజు ప్రకటించిన పర్సంటేజ్కి కౌంటింగ్ చేసిన పర్సంటేజ్ డేట్కి 12.5% ఆఫ్ ఓట్స్ అంటే 49 లక్షల ఓట్లు తేడా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంత అనలైజ్ చేస్తుంటే ఆ మాట చెప్పుంటారండి. స్పెసిఫిక్గా ఏపీలోను
అంటే మీరు ఏమైనా దానికి సంబంధించి న్యాయస్థానాన్ని ఆశ్రయించడం, మళ్ళీ దీని మీద ఒక న్యాయ విచారణ ఏమైనా జరిపించడం అలాంటిది ఏమైనా చేసేటువంటి ప్రక్రియ మొదలుపెట్టారా మీరు అప్పుడు?
అవన్నీ కూడా అతి త్వరలో జరుగుతాయండి. దానికే ప్రిలిమినరీగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అసలు మనం చెక్ చేసుకోవాలనే యాక్చువల్ ఉద్దేశంతో ఆయన ఆ పిటిషన్ వేయడం జరిగింది. దాని మీద ఇప్పుడు మన రావు గారు చెప్పినట్టు ఆయన అక్కడ కంటెస్టింగ్ చేసిన క్యాండిడేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళ రూల్ ప్రకారమే 5% ఆఫ్ ఈవీఎంస్కి ఆయన అమౌంట్ కట్టడం జరిగింది. అసలు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఫోన్ చేసి మీ డబ్బులు మీరు తీసేసుకోండి, దీంట్లో మీకేం ఉపయోగం ఉండదు అని చెప్పి చెప్పవలసినంత అవసరం ఏముందండి ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి? అందులో ఏ విధమైన అవినీతి అక్రమాలు జరిగి ఉండకపోతే అసలు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఫోన్ చేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి చెప్పాల్సిన అవసరం ఏముందండి? అక్కడే అనుమానాలు ఇంకా బలపడినాయి. అండ్ ఆల్సో ఇంకో విషయం ఏంటంటే విజయనగరం మాజీ ఎంపీ గారు పెల్లాని చంద్రశేఖర్ గారు కూడా ఆ రోజున ఎప్పుడైతే కౌంటింగ్ అదే పోలింగ్ క్లోజ్ అయిన రోజున 64% ఆఫ్ బ్యాటరీ ఉన్నట్టుగా ఈవీఎంస్లో ఆయన చెక్ చేసుకుని ఆ ఫొటోస్ అవన్నీ కూడా ఆయన అదే ఈవీఎంస్ ఫొటోస్ తీసుకున్నారు ఆయన.
ఓకే.
అవి ఈ రోజున ఓపెన్ చేసిన రోజున 99% ఆఫ్ బ్యాటరీ ఉంది. ఇది ఎలా సాధ్యమైంది అనేది ఆయనకు అనుమానం ఉంది.
ఓకే.
అనుమానం ఉండి ఆయన కూడా అది ఎలక్షన్ కమిషన్కి అప్లై చేశారు. అప్లై చేసినప్పుడు ఆయనకు కూడా ఫోన్ చేసి మీరు మీ డబ్బులు తీసేసుకోండి వెనక్కి అని చెప్పి ఒక మాజీ ఎంపీకి కూడా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తప్పు చేశారో ఏం చేశారో అనేది ప్రతి ఒక్కరికి అనుమానం రావడం సహజమే కదండి.
అవును.
వాళ్ళు చేసిన పనుల కారణంగానే ఈ రోజున అనుమానాలు బలపడుతున్నాయి. ఖచ్చితంగా ఈవీఎంలో ఏదో జరిగింది అనే ఒక అనుమానం ప్రతి ఒక్కరికి కూడా బలపడింది. ఇంకోటి, హిందూపురంలో ఇందాక చెప్తున్నప్పుడు మనం మధ్యలో కట్ చేసాం.
Yes please.
ఆ హిందూపురం నియోజకవర్గంలో 38వ వార్డులో 1168 ఓట్లు ఉంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ 2014 అంటే అంతకుముందు 2013లో జరిగిన ఎలక్షన్స్లో అప్పుడు గెలిచారు. ఆ తర్వాత 2019 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఆ వార్డుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. కానీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఓటు పడిందండి. మా ఏజెంట్లే, ఎంపీకి ఏజెంట్లు, ఎమ్మెల్యే ఏజెంట్లు, రిలీవింగ్ ఏజెంట్లు కూర్చుని ఉంటే వాళ్ళే ఒక నలుగురు ఐదుగురు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఓట్లు ఉంటాయి కదా, వాళ్ళు ఎవరు ఓట్లు లేకుండా ఒక్క ఓటు వస్తుందండి. ఇలాంటి అనుమానాలన్నీ కూడా అదే ఇంకొక చోట మా జనరల్ ఏజెంట్ ఒక ఆయన చెప్పడం జరిగింది. ఒక రౌండ్లో ఇప్పుడు 14 టేబుల్స్ వేశారనుకోండి, ఆ 14 టేబుల్స్లను ఫస్ట్ మనం ఆ మిషన్ ఆన్ చేయగానే ఆ ఎనేబుల్ అని చెప్పి మనం ఆ డేట్ అది చూపిస్తూ ఉంటుందండి. అది మనం ఎప్పుడైతే ఆఫ్ చేసామో ఆ ఆఫ్ చేసిన డేటు టైం అవన్నీ కూడా ఇదయ్యి ఆ తర్వాత ప్రజెంట్ డేట్ ఇవన్నీ రావాలి. ఆ తర్వాత మనం టోటల్ బటన్ ప్రెస్ చేయాలి. కానీ అక్కడ డైరెక్ట్ టోటల్ బటన్ ప్రెస్ చేసేస్తున్నారు. దాన్ని అతను అబ్జెక్ట్ చేస్తే అక్కడ ఉన్న ఆర్ఓ గారు కానీ వాళ్ళు కానీ,
సరే, ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత వీటన్నిటికి సంబంధించి ఏదైతే మీరు ఆధారాలు చెప్తున్నారో వీటన్నిటినీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కానీ, లేకపోతే ఎన్నికల కమిషన్కి మళ్ళీ మీరు తీసుకెళ్ళి కంప్లైంట్ చేయడం కానీ, ఇలా జరిగింది ఇదిగో సాక్ష్యాలని చెప్పడం కానీ.
అవును సార్, ఇప్పుడు కంప్లైంట్ చేసిన వాటి మీదే ఎలక్షన్ కమిషన్ అసలు ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి ఇదన్నీ ఇది అని కూడా ఎక్కడన్నా వివరణ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయండి? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇవన్నీ కూడా అబద్ధం, ఇవి నిజం కాదు అని చెప్పి ఇన్ని ఎలిగేషన్స్ వస్తున్నా
రమేష్ గారు, ఒక మాట, ఒక ప్రశ్న సామాన్యులు ఇప్పుడు మీరు మాట్లాడిన దాన్ని బట్టి సామాన్యులే మాట్లాడుతున్నారు అనుకోండి, సామాజిక మాధ్యమాల్లో కూడా చేస్తున్నటువంటి ప్రశ్న, రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత శాంతి భద్రతలు పోయాయి, మా మీద ఇంతమంది దాడి చేస్తున్నారు, ఇన్ని రకాల దాడులు జరుగుతున్నాయి, శాంతి భద్రతలు కంప్లీట్గా విఘాతం కలుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్థాయిలో జరిగిందా, ఎక్కడా కూడా ఇది లేదు అని ఢిల్లీ స్థాయిలో వెళ్ళి చెప్పగలిగినటువంటి వాళ్ళు ఇదే అంశాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సినటువంటి దాంట్లో ఇన్ని అవకతవకలు జరిగినప్పుడు ఇదే అంశానికి సంబంధించి కూడా జాతీయ స్థాయిలో ఎందుకు ప్రొజెక్ట్ చేయలేకపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
దానికే సార్ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పిటిషన్ కానీ, ఆ బెల్లాన చంద్రశేఖర్ గారి పిటిషన్ కానీ ప్రిలిమినరీగా అసలు what is what అనేది ఎవరికి అవగాహన దీని మీద. ఇప్పుడు రావు గారు చెప్పారు, మేము లైవ్లో ఈవీఎంని ట్యాంపర్ చేసి చూపించాం, దాని మీద వీవీప్యాట్లు రావడం
జాతీయ స్థాయిలో ఇంకా మద్దతు వచ్చేది కదా, ఢిల్లీ స్థాయిలో ఈ అంశానికి సంబంధించి కూడా మాట్లాడితే ఇన్ని ఆధారాలు ఉంటాయి.
కాదు సార్, దాని మీద వీవీప్యాట్లు రావడం జరిగిందని చెప్పి రావు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ రోజున వీవీప్యాట్లో మనకి ప్రింటింగ్ రావచ్చు, కానీ ఆ లోపల ఉన్న చిప్లో మనం ఆ సాఫ్ట్వేర్ని కనుక మనకి ఇష్టం వచ్చినట్లుగా రాసుకుంటే ప్రింటింగ్ వేరే విధంగా, చిప్లో ఓటింగ్ వేరే విధంగా జరిగేటట్టుగా కూడా చిప్ని మ్యానిపులేట్ చేయొచ్చు అండి. రావు గారికి ఆ విషయం కూడా, ఎందుకంటే ఆయన సొల్యూషన్స్ అని చెప్పి ఆయన సాఫ్ట్వేర్కి సంబంధించిన వ్యక్తిలాగా ఉన్నారు ఆయన.
అవును అవును సరే, అది టెక్నికల్గా నేను రాజకీయంగా నేను చెప్పేది ఏంటి అని అంటే ఇదే అంశానికి సంబంధించి రమేష్
అదే టెక్నికల్గా కాదు సార్, నేను కూడా ఎంఎస్సి కంప్యూటర్స్ చేశాను.
గారు కరెక్టే, మీరు చెప్పేది కరెక్టే, నేను దాన్ని కాదనట్లే. టెక్నికల్ అంశాలకు సంబంధించి ఓకే, ఈ స్థాయిలో అన్యాయం జరిగినప్పుడు, ఇన్ని రకాలుగా ఈ విధంగా జరుగుతున్నప్పుడు అధినేత జగన్తోనైనా సరే, సార్ మనం మాట్లాడాల్సింది దాని మీద కాదు దీని మీద, అది కూడా ప్రాధాన్య అంశమే. రాష్ట్రంలో శాంతి భద్రతలు పోయినటువంటి అంశం, ఈ స్థాయిలో మనకు మ్యాండేట్ తగ్గిపోయింది, ఇన్ని ఆధారాలు ఉన్నప్పుడు ఢిల్లీ స్థాయిలో మాట్లాడితే బాగుంటుంది, జాతీయ స్థాయిలో దీన్ని ప్రొజెక్ట్ చేస్తే ఒకరిద్దరు కాదు రాష్ట్ర అంటే దేశవ్యాప్తంగా ఉన్న అగేనెస్ట్ భారతీయ జనతా పార్టీ పార్టీలన్నీ కూడా వచ్చి మద్దతు ఇచ్చాయి కదా, ఆ స్థాయిలో ఎందుకు వెళ్ళలేకపోయారు?
అలా కాదు సార్, దానికోసం ఇప్పుడు ప్రిలిమినరీగా మేము చెక్ చేసుకోవడం కోసమే ఒక మాజీ ఎంపీ గారు, ఒక మాజీ మంత్రి గారు అప్పుడు ఇది పిటిషన్స్ ఫైల్ చేయడం జరిగింది. వీటిలో వచ్చే దీన్ని బట్టి ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వీవీప్యాట్ స్లిప్పులు లెక్క పెడితే ఖచ్చితంగా వాళ్ళు దొరికిపోతారండి. ఏది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విషయం అయితే ఖచ్చితంగా అక్కడ వీవీప్యాట్ స్లిప్పులు లెక్క ఇప్పుడు ఎందుకు లెక్క పెట్టట్లేదండి? 5, 12 ఈవీఎంస్ అవి లెక్క పెట్టాల్సినవి, 12 స్లిప్పులు 12,000 ఓట్లు ఉంటాయి.
అధినేతకు ఆసక్తి ఉందా ఈ అంశానికి సంబంధించి? అధినేత ఏం మాట్లాడట్లేదు అన్నారు కదా.
ఖచ్చితంగా ఎందుకు ఆసక్తి లేదండి? ఖచ్చితంగా ఆసక్తి ఉంది. ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా ఆయన వెయిట్ చేసి చూస్తున్నారు. ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళవలసిన పరిస్థితి రావాల్సిన అవసరం లేదు కదండి. మళ్ళీ ఇప్పుడు అక్కడ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే ఆ వీవీప్యాట్ స్లిప్పులు లెక్కబెట్టి ఆ 12 ఈవీఎంస్ చూపించితే అక్కడితో అయిపోయింది కదండి. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే
సరే, ఈ అంశాన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉందా న్యాయపరంగా?
ఖచ్చితంగా సుప్రీంకోర్టు వరకు వెళ్తాం, ఈ విషయాన్ని వదిలే ఉద్దేశమే లేదు, ప్రసక్తే లేదని చెప్పి క్లియర్ గా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. అదే స్టాండ్ ని పార్టీ కూడా
ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నియోజకవర్గమేనా, లేకపోతే దాదాపుగా అనుమానం ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లోనా?
లేదు లేదు అదే స్టాండ్ అతి త్వరలో పార్టీ కూడా అక్కడ జరిగిన ఇష్యూస్ ని బట్టి వచ్చిన రిజల్ట్ ని బట్టి అదే స్టాండ్ ని పార్టీ కూడా అతి త్వరలో తీసుకుంటుందండి ఖచ్చితంగా.
అంటే మీకు అనుమానం ఉన్నటువంటి నియోజకవర్గాలు, ఒక్క నిమిషం రమేష్ గారు, అనుమానం ఉన్నటువంటి నియోజకవర్గాలు కానీ పోలింగ్ బూత్లు కానీ ఎన్ని ఉండొచ్చు ఒక ఎస్టిమేషన్ జస్ట్?
ఎందుకంటే ఖచ్చితంగా మా ఉద్దేశం అయితే
151.
ప్లీజ్ ప్లీజ్ Kishore గారు ప్లీజ్.
60-70 నియోజకవర్గాల్లో ఈ ఇష్యూ జరిగిందనేది మేము ఖచ్చితంగా అనుకుంటామండి నేనైతే. ఎందుకంటే వచ్చిన మెజారిటీలు కానీ అక్కడ జరిగిన ఇది చూస్తుంటే ఆ కాన్స్టిట్యున్సీస్లో ఆ స్థాయిలో మెజారిటీలు రావు, ఆ స్థాయిలో అక్కడ వాళ్ళకి ఓటింగ్ పర్సంటేజ్ అనేది లేదు. ఎందుకంటే 2004, 2009, 2014, 2019 నా 4 టైమ్స్ ఎలక్షన్స్ జరిగినాయి. 4 టైమ్స్ కూడా మన దగ్గర ఫామ్ 20 రిజల్ట్ షీట్స్ ఉన్నాయి. ఆ ఏ ఏ బూత్లో ఏ ఏ విలేజెస్లో వాళ్ళకి గతంలో ఎలా వచ్చినాయి ఓటింగ్, మనం 4 కూడా డేటా అనాలిసిస్ చేస్తే ఎక్కడెక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది క్లియర్గా అర్థమైపోతుందండి. అలా డేటా అనాలిసిస్ చేయబట్టే ఈ రోజున బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 12 ఈవీఎంల ఇష్యూ అండి. ఎందుకంటే ఆయన అనలైజ్ చేసిన 12 చోట్ల కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ టీడీపీకి మెజారిటీ రాని ఈవీఎం ప్లేసెస్ అండి అవి. అక్కడ టీడీపీకి మెజారిటీ వచ్చేటప్పటికి వీళ్ళ అనుమానాలు ఇంకా బలపడినాయి. అప్పుడు అందుకని చెప్పి స్పెసిఫిక్గా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ బెల్లాన చంద్రశేఖర్ గారు కానీ దీని మీద పోరాటం చేస్తున్నారు.
ఎస్, రైట్, మాట్లాడదాం రమేష్ గారు దీనికి సంబంధించి.
ఇప్పుడు అలాగే సార్, చిన్న విషయం అది.
ఎస్ ఎస్ ప్లీజ్.
ఇప్పుడు వీవీప్యాట్ స్లిప్పులు లెక్క పెట్టండి, ఆయన అనుమానాలు తీర్చండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పేస్తే అక్కడతోటి ఇష్యూ అయిపోయింది కదండి.
అవును, అంటే అంటే ఎస్, న్యాయపరంగా వెళుతున్నారు, అంతా ఓకే, బాగానే ఉంది.
ఇప్పుడు
బట్ జాతీయ స్థాయిలో కూడా ఈ అంశాన్ని గట్టిగా బలంగా తీసుకొని వెళ్తే ఎస్
అతి త్వరలో అది కూడా జరిగి తీరుతుంది సార్, ఖచ్చితంగా అతి త్వరలో అది కూడా జరిగి తీరుతుంది.
కానీ కానీ it's too late, it's too late అనేటువంటి మాట అయితే చాలామంది నుంచి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఒక నిమిషం, ఎందుకంటున్నారంటే ఈ మాట, ఏదైతే ఆ వే ఉందో ఆ హీట్లోనే ఢిల్లీ స్థాయిలో వెళ్ళి ఈ అంశానికి సంబంధించి మాట్లాడటం కానీ, లేదు ఎలాగో ఢిల్లీ వెళ్ళాం, శాంతి భద్రతల అంశం మీద మాట్లాడుతున్నాం, అలాగే దీనికి సంబంధించి కూడా ఇదిగో సాక్ష్యాధారాలు, అవే కాదు ఇవి కూడా చోటు చేసుకున్నాయనేటువంటి మాట ప్లీజ్.
ఏం లేదండి, ఎందుకంటే ఇప్పుడు మురళి గారు ఇంకో విషయం చెప్తున్నా మీకు, ఇంకో ఇష్యూ చెప్తున్నా. ఇప్పుడు మన election commissioner, AP state election commissioner Meena గారు ఒక జీవో ఇవ్వడం జరిగింది, అదే ఆర్డర్ మెమో కాపీ ఇవ్వడం జరిగింది.
ఓకే.
26/6/2024 తారీఖున ఈ ఈవీఎం చిప్స్ కానీ వీవీప్యాట్ స్లిప్స్ కానీ టోటల్గా బాండ్ చేసేయండి అని చెప్పి ఆయన మెమో కాపీ ఇవ్వడం జరిగింది.
ఓకే.
జూన్ 4న మనకి కౌంటింగ్ జరిగిందండి. జూన్ 4 నుంచి 26వ తారీఖు అంటే ఎన్ని డేస్ సార్? 22 డేస్.
అవును.
ఒక అభ్యర్థికి కానీ ఒక ఎలక్టర్ కానీ ఎలక్షన్ పిటిషన్ దాఖలు చేసుకునే హక్కు section 81 of people representative act ప్రకారం 45 డేస్ టైం ఉంది.
ఓకే.
నిజంగా 45 డేస్లో అభ్యర్థి కానీ ఆ ఎలక్టర్ కానీ అది ఆ ఎలక్షన్ పిటిషన్ ఫైల్ చేస్తే ఇప్పుడు ఈయన బాండ్ చేసేమన్న వీవీప్యాట్ స్లిప్స్ కానీ చిప్స్ కానీ ఎక్కడి నుంచి తెస్తారండి ఈయన?
అవును.
అది ఎంత తప్పండి అది?
ప్రజాస్వామ్యంలో రమేష్ గారు ఇటువంటి అంశాలు అనేవి వెలుగు చూసినప్పుడు ప్రజాస్వామ్యంలో మళ్ళీ తిరిగి ఎన్నికలకు వెళ్ళాలి అని కూడా సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని మాట్లాడేటువంటి పరిస్థితులు వస్తాయి. గతంలో ఉన్నాయో లేదో నాకు తెలియదు, బట్ ఇలాంటివి ఉన్నప్పుడు ప్రస్తుతం ఒక్క నిమిషం.
ఖచ్చితంగా ఇప్పుడు రాబోతుందండి ఆ పరిస్థితి.
ఎస్ రమేష్ గారు, నేను అనేది ఏంటి అంటే మీరు అన్నట్లుగా ఎస్ వీవీప్యాట్ స్లిప్లు బర్న్ చేయడం కానీ లేకపోతే చిప్స్ కానీ బర్న్ చేయడం కానీ ఇతరత్ర ఇలాంటివి జరిగినప్పుడు ఎస్ అక్కడ అవకతవకలు జరిగాయి, స్పష్టంగా మేము కూడా అనుమానిస్తున్నాం, ఎస్ మళ్ళీ అక్కడ ఎలక్షన్స్ని కండక్ట్ చేయండి అని కూడా చెప్పేటువంటి అధికారం కానీ అటువంటి పరిస్థితులు కానీ సుప్రీంకోర్టు నుంచి వెలువడేటువంటి ప్రస్తుత పరిస్థితులు కూడా ఉంటాయి. ఆ స్థాయిలో కానీ అన్యాయం జరిగి నిజంగా పార్టీకి పార్టీ 151కి 11కి ఎక్కడా కూడా 10% కూడా రానటువంటి సీట్లు అని అంటే ప్రజా వ్యతిరేకత అనుకోవాలా, లేకపోతే మీరు అన్నట్లుగా చెప్పినటువంటి ఒక 3-4 ఆధారాలా, లేకపోతే అనుమానాలా, వాటన్నింటి పరిగణలోకి తీసుకుంటే పరిస్థితులు వస్తాయేమో చూద్దాం దానికి సంబంధించి. రైట్ సుబ్బారావు గారు, ఎస్ ఎస్ ప్లీజ్ రమేష్ గారు ప్లీజ్ సమయం మనం మాట్లాడదాం.
ఇప్పుడు ఇంకో చిన్న ఇష్యూ సార్, మురళి గారు ఒక్క మాట.
మళ్ళీ మళ్ళీ నేను తీసుకుంటాను రమేష్ గారు ప్లీజ్.
తిరుపతి ఎంపీ కూడా ఒక్క మాట సార్, ఒకే ఒక్క మాట. తిరుపతి ఎంపీ గురుమూర్తి గారి కాన్స్టిట్యున్సీలో ఎంపీ పార్లమెంట్ పరిధిలో 7 ఎమ్మెల్యేలు ఓడిపోయామండి. 7 ఎమ్మెల్యేలు కూడా కూటమికే రావడం జరిగింది. కానీ ఎంపీ గురుమూర్తి గారు గెలవడం జరిగింది. ఇప్పుడు సుమారుగా 2 లక్షల ఓట్ల పైన అక్కడ క్రాస్ ఓటింగ్ జరిగినట్లుగా మనకి రిజల్ట్స్లో ఉంది. మరి 7 ఎమ్మెల్యేలు ఓడిపోయిన చోట ఒక ఎంపీ గెలవడం అనేది జరుగుద్దా సార్?
అంటే దాన్ని ఇంకోలా కూడా చూస్తారు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు. ఒక అవకాశం ఇక్కడ, ఒక అవకాశం ఇక్కడ, ఒక అవకాశం అక్కడ ఇద్దాం అనేటువంటి ఆలోచనలో వేసి ఉంటారేమో, చూద్దాం దానికి సంబంధించి కూడా.
అలా కాదు, ఇప్పుడు అలా అలా లేదు సార్. ఇప్పుడు.